చిన్ను, లే, లే, లే. అమ్మ, అమ్మ, అమ్మ. 4 మంత్స్కే? హా? చిన్ను?
5 మంత్స్.
4 మంత్స్ అయిపోయినాయి. కూర్చుంటావా? హా? రా, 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 రా. నన్ను చూపియకురా ఎద్దవా. చిన్న. సరే, స్టార్ట్ మళ్ళా. డిలీట్ చేసినావా? చిన్ను, చిన్ను, get up, get up, get up, Chinnu. Get up, get up, get up, Chinnu. Get up, Chinnu, get up. How, wow, wow, wow. కూర్చుంటావా నువ్వు? అరే, కూర్చుంటావా? చిన్న, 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 అరే, అరే, అరే. చిన్న, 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 చిన్న. అరే, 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 అరే. అబ్బబ్బబ్బబ్బ. మళ్ళా పడుకో, మళ్ళా పడుకో. పడుకోడంట సోను, చూడు, చూసినావా? కింద పడుకోడంట. అరే, పడుకోరా, కింద పడుకోరా. అరే, అరే, పడుకోరా. అరే, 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 పడుకోరా. పడుకో, కింద పడుకోరా, కింద పడుకో. పడుకో, కింద పడుకో.
వదిలే, నువ్వు చేయి వదిలే. వదిలే, చేయి వదిలే. వదిలే, వదిలే నువ్వు. వదిలే.
ఏం వదిలేసినారా?
వదిలే.
ఏం చేస్తారు? చిన్ను. అరే, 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 అరే. అరే, పడుకోరా, పడుకోరా. అరే, కింద పడరా, కింద పడరా. అరే, కింద పడుకోరా. అరే, అరే, కింద పడుకోరా. కింద పడుకో చిన్ను. కింద పడుకో, కింద పడుకో, కింద పడుకో, పడుకో, పడుకో డాడీ, పడుకోవే, ప్లీజే, పడుకో, పడుకో, పడుకో. అమ్మాయి సార్, ఏంది ఇంత బలం వచ్చిందా నీకు? ఏడికి వెళ్దాం అనుకుంటున్నావు లేచి? 4 మంత్స్ అవుతుంది నీకు, 4 మంత్సే. 4 మంత్స్కి ఏడికి వెళ్తావు? లేచి కూర్చుంటాడంట. చిన్ను, ఏ చిన్ను, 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 ఏడికి వెళ్తావు, ఏడికి వెళ్తావు? చిన్ను, హాయ్ చిన్ను. You are trying. చిన్ను, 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 అయ్యయ్యో, ఏం బాధలు పడుతుండ్రా వాడు. అయ్యయ్యో. చేతి నువ్వు చేతి. చిన్ను, చిన్ను.
చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు.
వీడు ఏ మంత్స్ నుంచి?
గో. చిన్ను, ఏం చేస్తున్నారు ఇద్దరు మీరిద్దరు? అన్నా తమ్ముడు, అన్నా తమ్ముడు. బొర్ల పడవే నువ్వు, బొర్ల పడు, పడు, బొర్ల పడు, నువ్వు బొర్ల పడవే. అల్లల్లల్ల.
నన్ను నాగలా బాబు, నీ చేయి దబ్బుకోబోతుంది.
చిన్న డాడీ ఇటు చూడు, ఇటు చూడు. చిన్న బేటా, ఏ బంగారి, అరే అరే అరే, నాకుతున్నాడు డ్రగ్ కింద. You are trying so much daddy, చాలా చాలా క్యూట్ డాడీ. ముందుకెళ్ళు బా, ముందుకెళ్ళు బా. చిన్న ఇటు చూడు, ఇటు మమ్మీ సైడ్ చూడు బా. చిన్నమ్మ ఇటు ఇటు ఇటు. అన్న సైడ్ వెళ్తాడంట రాడు, నీ సైడే వస్తాడంట. చిన్న ఇటు చూడవే, ఏ బంగారి చూడు చూడు, ఇటు చూడు చిన్న. అయ్యయ్యో అయ్యయ్యో, ఎన్ని బాధలు పడుతుండే. ఏ కాలు అట్లా చేయకు, ఏడుస్తాడు ఆడు మళ్ళా. నీ సైడ్ వస్తాడంటరా, అటు సైడ్ నుండి తీగ.
అక్కికి చుక్కుకి హుక్కు హుక్కుకు అక్కికి చుక్కు చుచుకు అక్కికి హుక్కుకు హుక్కుకు అక్కుకు చుచుకు అచుకుకు కుచుకుచుకు చుచుకు కుచుకు కుచుకుచుకు కుచుకు కుచుకు అబలా అభిషబలా అబలా షబలా అబలా షబలా.
ఇద్దరు ఆడుకుంటున్నారా డాడీ? ఇప్పటివరకు ఏడికెళ్ళినావు సోనమ్మా? నువ్వు ఏడికెళ్ళినావు?
క్రికెట్ ఆడుతున్నా, క్రికెట్ ఆడడానికి
అవునా, ఎవరు విన్ అయ్యారు?
మధ్యలో ఆగిపోయింది.
అవునా, చిన్నుగాడు అప్ప నుండి మంచిగా ఆడుకున్నాడు తెలుసా నాతో. ఏ అంతగానో ముద్దు పెట్టకు ఊరికే, ఏం ముద్దు పెడతావు ఊరికే.
అబలా షబలా కబలా. Stop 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 stop.
చిన్న డాడీ నీకు ఇగో ఇక్కడ ఆయిల్ ఎందుకు రాస్తాం తెలుసారా? ఇగో ఇక్కడ ఆయిల్ ఎందుకు అంటే నీకు మలబద్ధకం ప్రాబ్లం ఉంటే పోతుంది. సో ఇట్లా అరుగుతుంది మంచిగా, ఇట్లా డైజెషన్ అవుతుంది. ఆయిల్ ఇట్లా సర్క్యులేషన్ చేయాలి బాగా. నన్ని ఎలా చేయాలి తెలుసా చిన్న? మళ్ళీ చేద్దాము, మళ్ళీ చేస్తా. చిక్కిలాలు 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 మంచిగా డైజెషన్ అవుతుంది. ఇక ఇట్లా హా హా ఇట్లా సాఫ్ట్గా ఇట్లా రౌండ్గా సర్క్యులేషన్ చేయాలి. చేస్తే ఈజీగా డైజెషన్ అవుతుంది. హమ్ హమ్ హమ్. హూ. ఇది కూడా, ఇది కూడా సరే.
చిట్టి సైక్లింగ్ చేస్తే కూడా డైజెషన్ అవుతుంది మంచిగా. అరే చిన్నలు అమ్మ. మెల్లగా, ఏ టాంగ్ అనుకోరు మత్, మెల్లిగా. ఏ టాంగ్ అను దూకరు.
అట్లనే చేయాలి, ఇట్లానే చేయాలి మరి డైజెషన్.
వన్స్ ఇలా చేయాలి.
ఎదిగా.
తెరు, నేను చేస్తా. ఇట్లా చేయాలి. నెక్స్ట్ ఇలా చేయాలి. రెండు మెల్లగా మెల్లగా, గట్టిగా కాదు. చిన్ను, నీకు ఎక్సర్సైజ్ చేయనానే నేను? హమ్ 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 హమ్. చిన్ను డాడీ, చిట్టకుల డాడీ, చిన్న డాడీ, ఎక్సర్సైజ్ చేయాలి నువ్వు. డైజెషన్ మంచిగా అవుతుంది బంగారి. రెండు కాళ్ళతో చేద్దామా? Home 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 home. ఈ చెయ్యి. Home. 1 2 1 2 3, 1 2 1 2 3, 1 2 1 2 3, 1 2 1 2 3. Exercise చేస్తావా? చేస్తావా నువ్వు? చేస్తావా? ఓ ఓ వావ్. చిన్న లాలి, చిన్న లాలి, చిన్న లాలి లాలి చూ. మాట్లాడు మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు? అపచికలేలే. ఏంట ఇది? చల్లు ఏంటి? చల్లు చల్లు ఏంటి? హాయ్ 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 అను. మాట్లాడు మాట్లాడు మాట్లాడు, నువ్వేం మాట్లాడుతావు మాట్లాడు. చిన్న మాట్లాడు, చిన్న మాట్లాడు, చిన్న మాట్లాడు. హా మాట్లాడవే, హా మాట్లాడవే. మాట్లాడవా? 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 నువ్వు మాట్లాడవా? మాట్లాడవా? చిన్న, చిన్న. హమ్ హమ్ హమ్.
హమ్ హమ్ హమ్. కిటికీ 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 కిటికీ. అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ. మాట్లాడు, నువ్వు మాట్లాడతావు కదా, మాట్లాడు చిన్ను, మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు అంతే. ఆ, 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 ఆ. ఆ. మాట్లాడవా? సరే, bye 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 friends అను, బాయ్ ఫ్రెండ్స్ అను, బాయ్ చిన్ను బయట బాయ్.